అందరికీ నమస్కారం. అన్నదాత మళ్ళీ మోసపోయాడా? రైతులకు ఈ ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ మోసం చేస్తుందా అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఆ, నిన్న గవర్నమెంట్ జారీ చేసిన ఒక నోటిఫికేషన్ ద్వారా అదే అర్థమవుతుంది. ఎన్నికల ముందు ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి అంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ గారు ఎన్నికల ముందు రైతులకు ఆర్థిక సాయం కోసము జగన్మోహన్ రెడ్డి ఓన్లీ పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నాడు, మేము ఇరవై వేలు ఇస్తాము, రైతులను ఆర్థికంగా ఆదుకుంటాము, రైతులని అన్ని రకాలుగా ఆదుకుంటామని రకరకాల వాగ్దానాలు చెప్పి అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఇప్పుడు గత మూడు నెలల నుంచి ఏ, ప్రభుత్వ తీరును చూస్తున్నాం. ప్రభుత్వ తీరు చూసి ఏ పథకం సూపర్ సిక్స్లో చెప్పిన ఏ పథకం అమల్లో లేదు, ఒక పెన్షన్ తప్ప. అందులో భాగంగా రైతులకు ఇస్తా అన్న ఇరవై వేలు ఆల్రెడీ ఎగనామం పెట్టారనేది రైతులకు అర్థమైపోయింది, అది రాదు అనేది కూడా వాళ్ళకి అర్థమైంది. ఇప్పుడు కొత్తగా కొత్తగా ఇప్పుడు ఏం చేశారంటే పంటల ఉచిత బీమా ప్రభుత్వమే భరించాలి. కానీ ఈ నోటిఫికేషన్లో ఏమంటే రైతులే ఆ, ఉచిత బీమా ప్రీమియంను మీరే పే చేసుకోవాలి, ప్రభుత్వం పే చేయదు అని క్లియర్గా నోటిఫికేషన్లో మెన్షన్ చేసినట్టు వార్తలు వస్తున్నాయి. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు రైతులను రైతు ప్రభుత్వం అని ప్రూవ్ చేసుకున్నారు, అది అందరికీ తెలిసిందే. ఎందుకు ఎలా ప్రూవ్ చేసుకున్నారంటే వాళ్ళకు రైతు భరోసా పేరుతో పదమూడు వేల ఐదు వందలు ఐదు సంవత్సరాలు కంటిన్యూ ఇవ్వడము, ఐదు సంవత్సరాలకు ఉచిత బీమా పంటల ప్రీమియము ప్రభుత్వమే భరించి ప్రభుత్వమే పే చేసి రైతులకు ఒక్క పైసా కూడా రైతుల మీద భారం పడకుండా రైతులను ఆదుకొని రైతుల కోసం ఎన్నో పథకాలు, ఎన్నో కార్యక్రమాలు, రైతు భరోసా కేంద్రాలను రైతులను సంతోషపరిచి రైతులను ఆర్థికంగా ఎ- ఎ- ఎదగడానికి చాలా దోహదపడింది. కానీ ఇప్పుడు ప్రభుత్వం చూస్తుంటే రైతులకు మోసం చేయాలని రైతు వ్యతిరేక ప్రభుత్వంగా ముద్ర వేసుకుంటుంది.